హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పక్కా పల్లెటూరి స్టైల్లో చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. కోడిగుడ్డు పులుసు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఈ పక్కా పల్లెటూరి బామ్మల స్టైల్ కోడిగుడ్డు పులుసు ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా లొట్టలు వేసుకుంటూ ఇష్టంగా తినేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ కోడిగుడ్డు పులుసు కోసం కోడిగుడ్లను తీసుకొని ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కోడిగుడ్లు పక్కన పెట్టేసి పొట్టంతా ఒలుచుకొని తీసుకున్నాను. మీరు కోడిగుడ్డు పులుసు కోసం ఎన్ని కావాలంటే అన్ని కోడిగుడ్లు తీసుకోవచ్చు. నేనైతే ఒక పది తీసుకున్నాను. తర్వాత పొట్టు ఒలుచుకున్న కోడిగుడ్లకు ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత గుడ్లను పులుసులో వేసుకొని ఉడికించుకుంటాం కాబట్టి ముందుగా పది నిమిషాలు మాత్రమే ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఓ మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ పోపు చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. ఇవి కూడా చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు పులుసు తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. త్వరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఒక టొమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. టొమాటో ముక్కలు మొత్తం సాఫ్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి మొత్తం పచ్చివాసన అంతా పోయి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టుకున్నాను. ఆ చింతపండుని రసాన్ని తీసుకొని చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని పులుసులాగా ప్రిపేర్ చేసుకోవాలి.
అండ్ ఈ పులుసు వచ్చేసి మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని పులుసు అంతా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఈ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా కారం వేసుకున్నారంటే ఎగ్స్కి కాస్త కారం పట్టి మంచి కలర్ కూడా వస్తుంది. ముందే కారం వేసుకున్నారంటే కారం అంతా మాడిపోయినట్లుగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ దాకా శనగపిండి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని శనగపిండిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి పులుసు కూడా మరిగిపోయింది. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇక ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే పులుసు అంతా మనకి మరిగిపోయినట్లే. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకొని ఇవి రెండు కూడా పులుసులో కాస్త ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇవి ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా వాటర్, ఆ శనగపిండి వాటర్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం కూర అంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు శనగపిండి వేసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. కొంతమంది కోడిగుడ్డు పులుసు అంటే శనగపిండి వేయకుండా నార్మల్గా చేసేస్తారు పులుసులాగా, కానీ పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు అందరూ ఇలా శనగపిండి వేసి చేస్తారండి, చాలా బాగుంటుంది. రుచి చూసుకొని సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకున్నాను. చూసారు కదా, ఇలా శనగపిండి వేసిన తర్వాత కూడా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా ఈ పులుసులో వేసుకోవాలి. ఇలా పులుసులో ఎగ్స్ని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మరలా మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. చూసారు కదా, ఫైనల్గా మనకి కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. థిక్ గ్రేవీతో కాస్త పుల్లగా కారంగా భలే రుచిగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారండి. ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో తీసుకున్న చాలా బాగుంటుంది ఈ పులుసు. మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర వేసుకొని కూడా సర్వ్ చేసుకోండి. ఈ పులుసు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా, పులుసులంటే ఇష్టపడని వాళ్ళకైనా ఇలా కోడిగుడ్డు పులుసు చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి కోడిగుడ్డు పులుసు ఇలా చేసి పెట్టండి. పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు గుర్తు రావాల్సిందే ఈ కోడిగుడ్డు పులుసు చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరికీ అంత రుచిగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు పులుసు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్స్తో ఒక మంచి కారం రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ కారం చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదు. జస్ట్ ఎగ్స్ ఉడకబెట్టుకున్నారంటే అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ ఎగ్ కారం కోసం ఒక నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను. ఈ నాలుగు ఎగ్స్ని చక్కగా ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా మీ దగ్గర ఏదైనా క్యారెట్ తురిమేది కానీ లేదా అల్లం తురుముకునే ప్లేట్ కానీ ఉంటే ఎగ్స్ని కూడా తురుముకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడకపెట్టిన ఎగ్స్ని ఇలా క్యారెట్ తురిమే దాంతో తురుముకోండి. ఇంతవరకు ఎగ్స్తో చాలా రెసిపీస్ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, కానీ ఇది అన్నింటికంటే చాలా స్పెషల్ రెసిపీ అనమాట. చాలా బాగుంది. పిల్లలు ఎగ్స్ తినకపోయినా సరే ఇలా చేసి పెట్టారంటే అస్సలు తెలీదు, ఇష్టంగా తినేస్తారు. ముందుగా అయితే ఎగ్స్ని తురుముకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు దాకా కారం, ఒక రెండు స్పూన్లు దాకా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా మెంతి పౌడర్ వేసుకున్నాను, మస్టర్డ్ పౌడర్. తర్వాత ఒక మూడు నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకొని నిమ్మరసాన్ని ఇందులో పిండుకోవాలి. మూడు నిమ్మకాయలు అయితే నాలుగు ఎగ్స్కి సరిపోతాయి. నేను తీసుకున్న సైజు నిమ్మకాయలు, కాస్త పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండే సరిపోతాయండి. చూసారు కదా, ఇలా నిమ్మరసాన్ని ఇందులో వేసుకొని ఉప్పు, కారం, ఈ ధనియా జీరా పౌడర్, మస్టర్డ్ పౌడర్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి నిమ్మరసంలో. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ముందుగా తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్, ఈ ఎగ్ తురుముని కూడా మొత్తాన్ని ఇందులో వేసుకున్నాను. ఒక నాలుగు ఎగ్స్నే తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మరసం కారం అంతా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కారం మీకు సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. నేను తీసుకున్న ఉప్పు, కారం, పులుపు అన్నీ ఎగ్స్కి కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, ఇలా నిమ్మరసం కారం అంతా ఈ ఎగ్స్కి బాగా పట్టేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. అండ్ కొన్ని పప్పులు కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇక పోపు అంతా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని దంచుకున్న వెల్లుల్లి రేకలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇంగువ కూడా వేసుకొని పోపు ఫ్రై అయిపోయిన తర్వాత చివర్లో కాస్త కరివేపాకు వేసి కరివేపాకు కూడా చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేస్తున్నాను. తర్వాత పోపు కూడా వేసుకొని పోపు అంతా ఈ కారానికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి.
ఇలా పోపు మొత్తం ఎగ్ కారానికి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, గుజ్జు గుజ్జులాగా భలే వచ్చింది చట్నీ అయితే. అండ్ ఈ ఎగ్ కారం వచ్చేసి ఎక్కువ రోజులైతే మనకేమి నిల్వ ఉండదండి. ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటామో ఏ రోజు ఆ రోజే బాగుంటుంది. చూసారు కదా, నిమ్మరసంతో ఎగ్ కారం ఎలా చేశానో చాలా చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్నాను. పిల్లలకు కూడా చాలా నచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇలా సమ్మర్లో మనం వంటగదిలో ఎక్కువ టైం స్పెండ్ చేయలేనప్పుడు ఇలా ఈజీగా నిమిషాల్లో అయిపోయే రెసిపీస్ కనుక ట్రై చేశారంటే చకచకా వంట అయిపోతుంది. లంచ్లోకి మంచి టేస్టీ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. తప్పకుండా మీరు కూడా ఈ ఎగ్ కారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ ఎగ్ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
మన వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీని చాలా ఈజీగా ఎక్కువ మొత్తంలో చేసిన పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ పద్ధతిలో కనుక ఎగ్ బిర్యానీ చేశారంటే. బిర్యానీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. ఈ స్టైల్లో ఒక్కసారి ఎగ్ బిర్యానీ చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ ఎగ్ బిర్యానీ కోసం బియ్యాన్ని నానబెట్టుకుంటున్నాను. ఓ రెండున్నర గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ అయినా ఆర్ బాస్మతి రైస్ అయినా ఏ రైస్తో చేసినా సరే బిర్యానీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కాబట్టి రెండున్నర గ్లాసుల దాకా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగేసి కొన్ని నీళ్లు పోసుకొని బిర్యానీ చేసే ముందు కడిగి పెట్టుకున్నాను. ఈ బిర్యానీ ప్రాసెస్ అయ్యేలోపు ఇవి నానిపోతాయి. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో నాలుగు స్పూన్లు దాకా ఆయిల్, ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. మీ దగ్గర ఉంటే అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, కొన్ని మిరియాలు, ఇంకా అనాస పువ్వు, కొన్ని బిర్యానీ ఆకులు వేసి వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే ముందుగానే ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ఓ మూడు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు మసాలా కొంచెం తగ్గించుకొని వేసుకోవాలంటే రెండు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కాస్త పుదీనా వేసి ఈ పుదీనా కరివేపాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పుదీనా ముందుగా ఆయిల్లో వేసుకుంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకున్నాను. ఒక మూడు మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకున్నారంటే టొమాటోలు త్వరగా మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, టొమాటో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కావాల్సిన మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ దాకా ముందుగా కారం అండ్ ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ఆయిల్లో మసాలాలు కూడా కాస్త ఫ్రై అయ్యాయంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీది. తర్వాత ఇందులో ఓ మూడు స్పూన్లు దాకా పెరుగు వేసుకుంటున్నాను. చిక్కగా ఉన్న పెరుగు కాబట్టి ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. మీరు కొంచెం పల్చగా ఉన్నదైతే నాలుగు స్పూన్లు దాకా వేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని పెరుగు గడ్డలన్నీ ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెరుగు గడ్డలు గడ్డలుగా ఉండి హై ఫ్లేమ్లో ఉందంటే పెరుగంతా ఇందులో బాగా కలవదు. సో సిమ్లో పెట్టుకొని పెరుగంతా క్రీమ్ లాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి స్టవ్ని సిమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని కూడా వేసుకున్నాను. ఎగ్ బిర్యానీ కోసం ముందుగా ఒక ఎనిమిది ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిని కూడా ఇందులో వేసుకొని కూరలో ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్స్కి కాస్త పట్టేంత వరకు ఇలా ఉడికించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ ఎగ్స్ని కూరలోంచి తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్స్కి కాస్త పడుతుంది, చాలా బాగుంటుంది ఇలా ఉడికించుకోవటం వల్ల ముందుగా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం బియ్యం కొలుచుకొని తీసుకున్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తోనే నాలుగు గ్లాసుల దాకా నీళ్లు తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ కాబట్టి నేను రెండున్నర గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. నార్మల్ రైస్ అయితే రెండున్నర గ్లాసుల బియ్యం తీసుకున్నారంటే నాలుగు గ్లాసుల కంటే కొంచెం ఎక్కువగా వాటర్ తీసుకోండి. నాలుగున్నర గ్లాసుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా మీకు అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ. ఇలా నీళ్లు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని కాస్త కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేస్తున్నాను. మనం ముందుగా ఉల్లిపాయ ముక్కల్లోనే వేసుకున్నాము, తర్వాత వేసుకోలేదు. బిర్యానీకి మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోండి. చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా కాస్త వేసుకోవచ్చు. ఇక గిన్నె మీద మూత పెట్టేసుకొని నీళ్లు బాగా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. చూసారు కదా, ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఇందులోని నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యాన్ని మాత్రమే ఇందులో వేసుకోండి. ఇలా నీళ్లు మొత్తం వంపేసుకొని బియ్యాన్ని మరిగిన నీళ్ళల్లో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. మరీ ఎక్కువగా కలపకండి, బియ్యం విరిగిపోతాయి, ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి. జస్ట్ అలా కలిపేశారంటే మొత్తం ఒకసారి మసాలా అంతా బాగా కలుస్తుంది. ఇక ఒక అరచక్క నిమ్మరసాన్ని ఇందులో పిండుకున్నారంటే బియ్యం పొడి పొడిలాడుతూ వస్తాయి. బిర్యానీ మాత్రం చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి బియ్యం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ బియ్యం అంతా ఓ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఇప్పుడు ఈ రైస్ మీద పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ ఎగ్స్ని మసాలాలో కాకుండా ఆయిల్లో ఫ్రై చేసుకొని అయినా వేసుకొని ఇలా రైస్ మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇలా ఎగ్స్ని ఉడుకుతున్న రైస్ మీద పెట్టుకొని ఒక్కసారి కాస్త అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని రైస్ మొత్తం పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, చాలా పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది బిర్యానీ కూడా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పావు గంట సేపు అలా మూత తీయకుండా వదిలేయండి. అప్పుడే మీకు రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. తేమంతా రైస్ బాగా పీల్చేసుకొని చక్కగా చాలా బాగుంటుంది. హోటల్లో బిర్యానీ ఎలా ఉంటుందో అచ్చంగా అలానే ఉంటుంది. ఇక ఈ బిర్యానీని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుందండి. పెరుగు చట్నీతో తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే non veg curry, chicken, mutton లాంటి వాటితో తీసుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ఎగ్ బిర్యానీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. కాస్త ఎక్కువ మొత్తంలో చేసినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ భలే ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ బిర్యానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
చాలా ఈజీగా అచ్చంగా బండి మీద చేసే ఎగ్ బజ్జీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎగ్ బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్ ఎగ్ బజ్జీని ఇంట్లోనే ఇలా ఈజీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ ఎగ్ బజ్జీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఎగ్ బజ్జీ కోసం ఎగ్స్ని మీరు ఎన్ని కావాలంటే అన్నింటినీ ఉడికించుకొని ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ బజ్జీ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా శనగపిండి తీసుకుంటున్నాను. కాస్త ఎగ్ మునిగేంత వరకైనా పిండిని కలుపుకోవాలి, అందుకోసం కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా వాము వేసుకొని అండ్ ఒక వన్ స్పూను కారం కూడా వేసాను. ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా బజ్జీ పిండి పొంగుతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఒకవేళ సోడా ఉప్పు కొంచెం ఎక్కువైనా సరే ఆయిల్ పీలుస్తుంది, సో చూసుకొని చాలా తక్కువ వేసుకోండి. అండ్ నెక్స్ట్ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఎగ్ బజ్జీ కోసం కాబట్టి నేను కేవలం శనగపిండి మాత్రమే యూజ్ చేశాను. అదే ఆలు బజ్జీ కానీ లేదా మిర్చి బజ్జీ కానీ వేస్తున్నట్లయితే ఈ పిండిలో ఒక రెండు స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి కూడా వేసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా వస్తుంది బజ్జీ. ఇక ఎగ్ బజ్జీ కోసం పిండినైతే ఇలా తడుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదు. కాస్త ఎగ్కి పట్టే విధంగా ఇలా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం ఉడికించుకొని పొట్టు తీసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది, మరి ఎక్కువగా అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా ఎగ్స్ని ముందుగానే ఫ్రై చేసుకున్నారంటే బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకున్నారంటే పిండి ఎగ్స్కి బాగా పడుతుంది, ఎక్కడా క్రాక్ అనేది రాదు. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత పిండిలో పిండితో ఎగ్స్ని కోట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ టిప్ ఫాలో అవుతూ ఎగ్ బజ్జీ వేసుకోండి. ఒక శారీ పిన్ తీసుకోండి. చక్కగా కాస్త పెద్ద సైజులో ఉన్న శారీ పిన్ని తీసుకున్నారంటే ఎగ్ కరెక్ట్గా మనకి బజ్జీ రెడీ అయిపోతుంది. ఈ శారీ పిన్ని వీడియోలో చూపించిన విధంగా కోట్ చేసుకున్న ఎగ్కి గుచ్చేసి తర్వాత ఈ ఎగ్ని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఎక్కడ ఎగ్ బయటికి రాదు, క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్ షేప్లో ఎగ్ బజ్జీ ప్రిపేర్ అవుతుంది. నార్మల్గా అయితే చేత్తోనే పట్టుకుని డిప్ చేసి ఎగ్ని వేస్తూ ఉంటారు ఆయిల్లో. అలా వేస్తే మనకి ఎగ్కి పట్టుకున్న వైపు పిండి సరిగ్గా పట్టకుండా ఎగ్ బయటికి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ టిప్ ఫాలో అవుతూ చేశారంటే ఎగ్ బజ్జీ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది అండ్ ఎగ్ బయటికి కనిపించదు కాబట్టి ఆయిల్లో కూడా చక్కగా ఫ్రై అవుతుంది చిటపటలాడకుండా.
ఇలా శారీ పిన్ సహాయంతో ఎగ్ బజ్జీని వేసుకొని చక్కగా ఇవి మొత్తం అన్ని వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం బజ్జీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా మంచి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పర్ఫెక్ట్గా ఉడకదు. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీరు ఇలా ఎన్ని ఎగ్స్ ఉడికించుకొని తీసుకుంటారో అన్ని ఎగ్స్తో చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఈ ఎగ్ బజ్జీ. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అస్సలు ఆయిల్ అనేదే పీల్చదు, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ ఎగ్ బజ్జీ చూసారంటే ఎక్కడ ఎగ్ కూడా బయటికి కనిపించదు, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఎగ్ బజ్జీని వేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మసాలా కోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీరని కట్ చేసుకొని తీసుకొని ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం, ఒక పావు స్పూన్ దాకా చాట్ మసాలా పొడి అండ్ ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో పిండుకొని మొత్తం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీకు కావాలంటే, మీకు ఇష్టమైతే ఇందులో కాస్త సేవ్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్లో అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని, ఎగ్ బజ్జీని కట్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా ఇలా సగానికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఎగ్ బజ్జీలో ముందుగా కలుపుకున్న ఉల్లిపాయ ముక్కల్ని స్టఫ్ చేసుకొని వేడి వేడిగా తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అసలు బయట బండి మీద చేసే ఎగ్ బజ్జీ కూడా ఇంత టేస్టీగా ఉండదు అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఈ కట్ చేసుకున్న ఎగ్ బజ్జీలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా ముక్కలతో ఫిల్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. మీ పిల్లలకు ఎలా ఇష్టమైతే అలా ఈ ఎగ్ బజ్జీని చేసి పెట్టచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలాని స్టఫ్ చేసుకున్న తర్వాత పైనుండి మరలా కొంచెం నిమ్మరసం, ఇంకా కొంచెం కారాన్ని, మసాలా కారాన్ని స్ప్రింకిల్ చేసుకొని తిన్నారంటే ఉంటుంది, నోట్లో నీళ్ళు ఊరిపోవాల్సిందే. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో వాళ్ళైతే భలే ఇష్టంగా తిన్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా ఈజీగా ఈ ఎగ్ బజ్జీని ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసి పెట్టారంటే ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు, అంత రుచిగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ ఎగ్ బజ్జీని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ మసాలా ఎగ్ బజ్జీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.